Hello everyone, welcome back to my channel Anu's kitchen. ఈరోజు meal maker curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో వేడి నీళ్ళు వేసుకోవాలి. బాగా కాంచుకొని వేసుకోవాలి వేడి నీళ్ళు. అందులోనే meal maker వేసుకోవాలి. meal maker వేసుకొని బాగా వేడి నీళ్ళల్లో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉంచాలి అలానే. ఇప్పుడైతే meal maker వేడి నీళ్ళలో బాగా నానింది. ఇప్పుడు ఆ వేడి నీళ్ళు పారపోసుకొని అందులోనే కొద్దిగా చల్ల నీళ్ళు వేసుకొని అది మిల్ మేకర్ని అంతా పిండుకోవాలి. ఇలా మొత్తం పిండుకోవాలి. వాటర్ అంతా పోయేలాగా పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. అందులో చెక్క, లవంగం, ఏలక బుడ్లు, ఆకు అవన్నీ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. అవన్నీ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం ఆనియన్స్ అంతా వేసుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. అందులోనే ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం క్యాప్సికమ్ వేసుకొని అది కూడా మిక్సీలో కలుపుకొని అందులోనే పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని మిక్సీలో కలుపుకోవాలి. అందులోపల మనం పక్కన మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు ధనియాలు వేసుకొని 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలా చెక్క, లవంగం, ఏలక బుడ్లు వేసుకోవాలి. 4 4 వేసుకుంటే చాలు. అలానే ఇప్పుడు అంత మిక్స్ అయ్యేలా ఒకసారి పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయిన తర్వాత అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు టొమాటో వేసుకొని 2 స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా. ఇప్పుడైతే ఇదంతా పేస్ట్ అయిపోయింది కదా, ఇందులోనే ఎండు కొబ్బరి వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవైతే వేగిపోయినాయి. ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ 2 స్పూన్స్ వేసుకోవాలి. ఆ టొమాటో పేస్ట్ కూడా ఇందులోనే వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. దాంతోనే 1 స్పూన్ పసుపు వేసుకోవాలి, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి, కొద్దిగానే ధనియాల పొడి వేసుకోవాలి, కొద్దిగా గరం మసాలా వేసుకొని మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా మసాలాలో కలుపుకోవాలి. ఇప్పుడైతే మసాలా బాగా మగ్గిపోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. మొత్తం కలిచాక ఇప్పుడు ఇందులో meal maker వేసుకోవాలి. ఇలా మొత్తం meal maker వేసుకొని బాగా కలిచేలా కలుపుకోవాలి. ఇప్పుడైతే బాగా మసాలాలు కలిచింది కదా, కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే బాగా మగ్గింది. ఒకసారి కలుపుకొని ఇందులో వాటర్ వేసుకోవాలి.
మొత్తం వాటర్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత meal maker curry రెడీ అయిపోతుంది. ఒకసారి తీసి ఉడికిందో లేదో చూసుకొని అందులోనే కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. ఇలా మొత్తం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవడమే. అంతే, meal maker curry రెడీ అయిపోయినట్లే. అలానే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.